ముఖ్యంగా పెద్దలు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం గారికి, అందరికీ కూడా ఈ స్టేజ్ మీద ఉన్న మణిబాబు, సత్య, సీను, గిరి అందరి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ముఖ్యంగా మనకు మన మనకు కావాల్సిన కావాల్సిన ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా కార్పొరేషన్ కార్పొరేషన్ సమ సమకూర్చే సమ సమకూర్చుతుందని ఇది ఇది ముఖ్యంగా నేను ఈ పార్టీలోకి రావడం ఎందుకంటే నాకు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను పార్టీలో చాలా కష్టపడినా, నాకు మాట ఇచ్చినారు, ఆ మాట తప్పినారు. సరే, మాట తప్పినారు, మాట ఇచ్చినారు. ఇక్కడికి వచ్చి నేను వేరే వేరే ఏవి ఆశించడం లేదు. మనసా వాచ కర్మన ఈ పార్టీకి అభివృద్ధి చేయాలని, వీళ్ళతోనే వీళ్ళ అభివృద్ధి వీళ్ళ అభివృద్ధి నాకు నచ్చి నేను వచ్చినా కాబట్టి అందరూ కూడా నాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన కొత్తగా వచ్చిన సూర్యనారాయణ గారితో పాటు వచ్చిన క్యాడర్ను కూడా మనం కూడా కలుపుకోవాలి. ఎందుకంటే పార్టీ బలోపేతం కావాలా, గెలిపియాలా. మనం కడపను ఈ ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా కష్టాల్లో ఉన్నాం, కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మార్పు చెందిన కడపగా చూపించాలనేదే మా ఆశయం, మా సంకల్పం. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా ఎవరూ చేయలేని, గతంలో చేయలేని పనులన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేసి ప్రజల్లో కూడా ఒక మార్పు ఆలోచనకు, ఒక ఆలోచనలోనే మార్పు తీసుకురావాలా, మార్పు చెందిన కడప తయారు చేయాలా. కడప అంటే రాష్ట్రం అంతా భయపడతారు, ఏమంటే వైఎస్ఆర్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆ బ్రాండ్ ఇమేజ్ పోయి కొత్త బ్రాండ్ ఇమేజ్ తీసుకురావాలా కడపకు, డెవలప్డ్ కడపగా చూపించాలి ఐదు సంవత్సరాలు అనేది మా ఆలోచన. ఎమ్మెల్యే గారు కూడా అదే దిశగా పనిచేస్తారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఈ మధ్య కడపకు డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు ఒక పూర్తి స్థాయి ఒక రోడ్ మ్యాప్ తయారు చేయండి, కడపకి ఏం కావాలో అవన్నీ కూడా చేద్దామన్నాడు. బహుశా రేపు నెలలో వీలైతే కడపకు జిల్లా పర్యటన ఉంది, ఆ పర్యటనలో కడప నియోజకవర్గంలోనే మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. ఆయన్ని మీటింగ్ పెట్టి ఆయనతో ఏమేమి కావాలో అవన్నీ కూడా శాంక్షన్లు తీసుకోవాలా, పనులు చేయించాలనేదే మా ఆలోచన. కాబట్టి కార్యకర్తలను ఎక్కడా కూడా, పనిచేసిన కార్యకర్తలను ఎక్కడా కూడా విస్మరించేదానికి లేదు అని ఈ సందర్భంగా మీకు కూడా చెప్తాను. మీకు అందరికీ కూడా, మీకు, మీ కుటుంబానికి, మీతో వచ్చిన ప్రతి కుటుంబ సభ్యులకు కూడా స్వాగతం తెలియజేస్తాం.